కాకినాడ జిల్లా professional photo and video related welfare association ఆధ్వర్యంలో ఎడిట్ పాయింట్ రమేష్ నిర్వహణలో కాకినాడ ఫోటో ఫినా ఎక్స్పో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కాకినాడ ఎమ్మెల్యే కొండా బాబు,పెద్దాపురం ఎమ్మెల్యే చినరాజప్ప, రాష్ట్ర టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శి రాజా సూరిబాబు హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ ఫోటో ఫినా ఎక్స్పోకి దాదాపు 800 మంది ఫోటో వీడియోగ్రాఫర్లు సందర్శించినట్లు నిర్వాహకులు తెలిపారు.
కాకినాడ జిల్లా photo and video related welfare association అధ్యక్షుడిని. ఈరోజు
ఫోటోఫినా నిర్వాహకులు ఎడిట్ పాయింట్ రమేష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అంతా జరిగింది. అలాగే జ్యోతి ప్రజ్వలన చేయడానికి వచ్చినటువంటి మా నగర శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారు, అలాగే రూరల్ నుంచి వచ్చినటువంటి పిల్లి సత్యబాబు గారు దంపతులు, అలాగే పెద్దాపురం నియోజకవర్గం నుంచి పెద్దాపురం శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారు, అలాగే రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సూర్యనారాయణరాజు గారు, వీళ్ళందరూ వచ్చి కూడా మా యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశారు. అంతేకాకుండా పద్మశ్రీ అవార్డు గ్రహీత సంకురాత్రి ఫౌండేషన్ అధినేత డాక్టర్ చంద్రశేఖర్ సంకురాత్రి గారు కూడా వచ్చి మా తగి సహాయ సహకారాలు అందిస్తామని.